నేను రామవరప్పాడు గ్రామ పార్టీ అధ్యక్షుడిని ప్లస్ కృష్ణా జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యదర్శిని. ఈరోజు ముఖ్యంగా మా ప్రియతమ శాసనసభ్యులు శ్రీ వల్లభనేని వంశీమోహన్ గారు గత దాదాపు ఒక 20 సంవత్సరాల నుండి పార్టీలకు అతీతంగా ప్రజలకు సేవ చేస్తూ ఆయన యొక్క కార్యక్రమాలు నిర్వర్తించుకుంటూ వచ్చాడు. కానీ అనేక అనివార్య పరిస్థితులలో ఆయన్ని గత 3 మాసాల నుండి అరెస్ట్ చేసి అక్రమ కేసులు బనాయించి ఆయన్ని ఇబ్బంది పాలు చేస్తూ ఆయన ఆరోగ్యం కూడా జైల్లో ఉండి ఆయన ఆరోగ్యం కూడా క్షీణించింది. దాని నిమిత్తం ఈరోజు మన విజయవాడ రూరల్ మండలం తరపున వైఎస్ఆర్సీపీ నాయకులందరూ ఆధ్వర్యంలో ఈ యొక్క అమ్మవారికి వల్లభనేని వంశీమోహన్ గారి యొక్క ఆరోగ్యం చక్కగా ఉండి ఆయన తొందరగా జైలు జీవితం నుండి బయటకు వచ్చి మళ్ళీ ప్రజాసేవలో ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మేమందరం కలిసి ఏ రోజు కూడా ఆయన వచ్చాడు, మా గత వైఎస్ఆర్ పార్టీలో వచ్చిన కాడి నుంచి పాపం ఆయన చాలా ఇబ్బందులు పెట్టారు. అయినా కానీ మేము ఏ అనితర కార్యక్రమాలు అతను ఎప్పుడు చేశాడని మాకైతే తెలియదు. గత 5 సంవత్సరాల్లో ఈ మా వైఎస్ఆర్ పార్టీలో పనిచేసి చక్కని అందరికీ కార్యకర్తలతో మమేకమై చక్కని మంచి మంచి కార్యక్రమాలు చేశారు. కానీ ఏ దౌర్జన్యాలు కానీ దోపిడీలు కానీ చేసినట్టు మాకు ఎక్కడా దాఖలాలు కనిపించలేదు. కాబట్టి మేము ఆయన యొక్క మంచి మనసు, మంచి ఇంకా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని, ఇంకా ప్రజలకు సేవ చేస్తాడని మేము చాలా నమ్మి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే మా అమ్మవారు చాలా శక్తివంతమైన కల అమ్మవారు. దురదృష్టవశాత్తు మా ఎమ్మెల్యే గారు గత ఎన్నికల్లో అమ్మవారి గుడిలోకి రాకపోవడం కూడా మేము ఒక కారణంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు అనివార్య కారణం ఇక్కడికి వచ్చేసిన నాయకులు బయట నుంచి బయట తోసుకెళ్ళిపోయారు, గుడిలోకి రాలేదు. అదొక మాకు మైనస్ జరిగింది. కాబట్టి మా అమ్మవారి ఆశీర్వాదాలు కంపల్సరీ వల్లభనేని వంశీ గారికి ఉంటుంది. ఆయన ఆరోగ్యాలన్నీ బాగుంటుంది. చక్కగా మళ్ళీ వారం 10 రోజుల్లో బయటకు వచ్చి మళ్ళీ ప్రజా జీవితం చేస్తారని కోరుకుంటూ మా అందరూ విజయవాడ రూరల్ మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటూ అమ్మవారి దీవెనలు ఆయనకి ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై.
మరి ఈరోజు ఎమ్మెల్యే గారికి, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారి ఆరోగ్యరీత్యా చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మరి రామవరప్పాడు గ్రామంలో అమ్మవారి శక్తివంతమైంది కాబట్టి మేమందరం కూడా ఇక్కడికి వచ్చి పూజా కార్యక్రమం చేసి ఆయన ఆరోగ్యం బాగుపడాలి, కుదుటపడాలి, మళ్ళీ జనసేవన స్రవంతులని కలిసి అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటూ.
గన్నవరం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీమోహన్ గారు గత 100 రోజుల నుంచి సబ్ జైల్లో ఉన్నారు. ఆయన అనారోగ్యంగా ఉండటం వలన ఈ రోజున ఆయన ఉన్నటువంటి అక్రమ కేసులన్నింటినీ కూడా త్వరలోనే న్యాయస్థానంలో ఆయనకు బెయిల్ రావాలని, అదేవిధంగా ఆయన ఆరోగ్యం కుదుటపడాలని చెప్పి ఈరోజు రామవరప్పాడు ఎంకమ్మ తల్లి గుళ్ళో విజయవాడ రూరల్ మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకు ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ నియోజకవర్గంలో గతంలో ఆయన శాసనసభ్యులుగా ఉన్నప్పుడు పేద ప్రజానికాన్ని అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడేవాళ్ళు. ఏ ఒక్క వ్యక్తి వచ్చినా కూడా వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని రకాల సదుపాయాలు నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండేవారు. వాళ్ళకి ఆర్థిక సహాయ సహకారాలు అందించేవాళ్ళు. మళ్ళీ ఆయన త్వరగా కోలుకుని ప్రజాజీవనంలోకి వచ్చి ఈ నియోజకవర్గ ప్రజలతో మమేకం అయ్యి మళ్ళీ ఈ నియోజకవర్గంలో తిరుగులేని నాయకుడిగా మరి రావాలని చెప్పి పార్టీ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎంకమ్మ తల్లికి ఈ రోజున ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆయన వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా మరి మంచి జరగాలని చెప్పి ఈరోజు అమ్మవారిని కోరుకోవడం జరిగింది.
నా పేరు దివ్యాంగిరేకుల అండి. నేను గన్నవరం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా ఈరోజు ఇక్కడికి అంకంవారి గుడికి వచ్చి మా వల్లభనేని వంశీమోహన్ గారు ఆయన చేసిన మేళ్లను గురించి నియోజకవర్గం మొత్తానికి తెలుసండి. ఈరోజు ఆయన సకల బాధలు పడుతున్నారు జైల్లో ఉండి. కానీ ఇది ఎలా జరుగుతుంది అనేది సకల ప్రజారీకానికి తెలుసు. మేమందరం ఒకటే అనుకున్నాము, ఆయనకి సకల దేవుళ్ళ కృప ఆయనకి ఉండాలని చెప్పి ప్రతి ఒక్క దేవుడికి మేము నమస్కారం చేసుకొని రోజు లేదండి. అందులో భాగంగానే ఇవాళ రామవరపాడంలో అత్యంత శక్తిగలవంతమైన వెంకమ్మవారి గుడికి వచ్చి మరి ఆయన పేరిట అర్చన చేయించి ఇన్ని 108 కొబ్బరికాయలు సమర్పణ అనేది చేయడం జరుగుతుంది. మరి ఆయన త్వరగా కోలుకొని మరలా గన్నవరం నియోజకవర్గంలో యథాతథిగా ప్రజలందరితో మమేకమయ్యి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటున్నామండి.